ఏలూరు జిల్లా దెందులూరు మండలం కొవ్వలి గ్రామానికి చెందిన గొరిపర్తి కృష్ణ కుమారి కుమారుడు గొరిపర్తి గోపికి 22 సంవత్సరాలు ఇటీవల ఆహారం తీసుకునే విషయంలో ఏర్పడిన అనారోగ్య సమస్యతో గత నెలలో ఏలూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అయితే ఆహార ప్రేగులో ఇబ్బంది ఏర్పడిందని ఆరోగ్యశ్రీ పథకంలో చికిత్స చేస్తామని చెప్పిన ఆసుపత్రి డాక్టర్లు సర్జరీ నిర్వహించారు. అయినప్పటికీ రోజులు గడిచినా బాబు పరిస్థితిలో ఎలాంటి పురోగతి లేకపోవడంతో అక్కడి నుంచి విజయవాడలోని మరో స్పెషాలిటీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ గోపీని పరీక్షించిన వైద్యులు, ఏలూరులో చికిత్స చేసిన ఆసుపత్రి వైద్యులు అధిక మోతాదులో మందులు వాడటం వల్ల పేషెంట్ ప్రేగులు మరింతగా దెబ్బతిన్నాయని తమ శక్తి మేరకు వైద్యం చేస్తామని చెప్పగా 4 లక్షల రూపాయలు అప్పులు చేసి మరీ ఖర్చు పెట్టి ఆ పేద తల్లి కుమారుడికి వైద్యం చేయించింది. అయితే ఓపెన్ సర్జరీ కావడం వల్ల మరోసారి గోపికి సర్జరీ అవసరం పడటంతో మొదటగా చికిత్స చేసిన ఏలూరులోని ప్రైవేట్ ఆసుపత్రికి బాధితులు కుమారుడిని తీసుకువెళ్లగా అక్కడి డాక్టర్లు నిర్లక్ష్యంగా మాట్లాడారు అని గోపి తల్లి ఆరోపించింది. బిడ్డ ప్రాణం కోసం తల్లడిల్లిన ప్రేగుబంధం క్యాంపు కార్యాలయంలో చింతమనేనికి తమ బాధను చెప్పుకున్న బాధితుడి తల్లి. బాధితుల దీన స్థితిని చూసి చలించిపోయిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ జిల్లా వైద్య అధికారులు, ఆసుపత్రి సీఈఓలతో ఫోన్లో మాట్లాడి తక్షణమే మెరుగైన వైద్య సేవలు అందేలా చర్యలు చేపట్టాలని సూచించిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో గోపి కుటుంబానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చిన చింతమనేని.
వాళ్ళు ఒక అతనికి సర్జరీ చేశాడు. ఆ సర్జరీ సక్సెస్ కాలా, అది క్రిటికల్ అయింది. ఇప్పుడు డాక్టర్ని అడుగుతుంటే నేనేమన్నా నా జీతం నుంచి చేపించాలా అంటున్నాడు. మరి మనం సర్జరీ చేసినప్పుడు ఆ సర్జరీ ఫెయిల్ అయినప్పుడు, ఆ పేషెంట్ పేదవాళ్ళు అయినప్పుడు, ఇబ్బంది పడుతున్నప్పుడు మానవతా ధర్మంతో మీ యాజమాన్యం కానీ వాళ్ళు కానీ వీళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలి కదా, అతను బతికించడానికి ప్రయత్నం చేయాలి కదా. సీఈఓ గారు నమస్కారం. గొరిపర్తి గోపి అనే దెందులూరు మండలం కోవల గ్రామస్థం. ఇతనికి సర్జరీ చేశారు మన హాస్పిటల్లో. ఆహారం సరిగ్గా తీసుకోలేకపోతున్నాడు, పేగు సన్నగా ఉందని చెప్పి ఆరోగ్యశ్రీలో హ్యాండిల్ చేశారట. అదేమైందంటే సర్జరీ ఫెయిల్ అయింది. ఇప్పుడు వీళ్ళకి అసలు ఏమీ తెలియదు. ఆడ మదర్ కాళ్ళకి ఈ పేకి ఆ పేకి కలిపి క్లిప్లు వేసేసాడంటే అండి ఇబ్బంది అయిపోయింది, ఇట్లా ప్రమాదం అయిపోయింది, మళ్ళీ వెళ్ళాము, నా జీతం నుంచి నేనేమైనా ఇవ్వాలా, నేనేం చేయను అని ఆయన మాట్లాడుతున్నాడని నా దగ్గరికి వచ్చారు వీళ్ళు. మళ్ళీ ఇది కాకోకుండా మణిపాల్కి వెళ్ళారు వీళ్ళు. మణిపాల్కి వెళ్తే 4 లక్షల దాకా ఖర్చు పెట్టారు. ఇప్పటికి ఇంకా రికవరీ పూర్తిగా రాలా. కొద్దిగా మీరు ఆ పేషెంట్ని మన హాస్పిటల్కి పంపిస్తాను, మీరు ఎగ్జామిన్ చేసి డాక్టర్తో మాట్లాడి యాజమాన్యంతో మాట్లాడి ఈ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలి, ఆయన ఎట్లా బతికించాలి అనేది మీరు ప్లాన్ చేయండి. మళ్ళీ మీరు నేను ఎక్కడ గొడవ పడడం ఇది ఈ పేషెంట్ గురించి. నాకేమో ఇటువంటి విషయాలు తెలిస్తే నేను సరిపెట్టుకోలేను. ఇప్పుడు 4 లక్షలు మణిపాల్లో అయింది. ఎంతో కొంత సగం డబ్బులు తెస్తాను అనుకో, నేను అవకాశం ఉందనుకుంటున్నా. దానికన్నా ముందు ఇప్పుడు మళ్ళీ సర్జరీ పడుద్దా?
పేగు బయట పెట్టారు, ఇది లోపల పెట్టారు.
మోషన్ పేగు ఇటు పెట్టారు సార్. మళ్ళీ ఓపెన్ సర్జరీ చేసి ఈ పేగు మళ్ళీ లోపల పెట్టాలండి సార్. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కోసారు.
అర్థమైంది, ఏమవుతుందిలేమ్మా, చిన్న వయసే కానీ ఏం కాదు, కానీ ప్రాణాపాయం అయితే లేదు. కానీ మీరు చెప్పిన దాని ప్రకారం మీరు రామకృష్ణ ఫోన్ చేయి, యూత్ రామకృష్ణ ఫోన్ చేసి నేను వెంట పెట్టుకుని సీఈఓని కలవమను. ఇప్పుడు అతని నుంచి పంపిస్తాను. మీరు ఊళ్ళోకి వెళ్ళి రామకృష్ణ వాళ్ళని తీసుకుని మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి, ఏదో ఒకటి వాళ్ళు చేస్తారు. మిగిలిన ఏమన్నా ఉంటే చంద్రబాబు గారి నాయుడికి నేను ఎంతో కొంత డబ్బులు మీరు పెట్టిన ఖర్చు ఇప్పిస్తాను.
ఏమైందమ్మా అసలు?
ఆహారం పేగు ముడిచిపోయిందని ఆశ్రమం హాస్పిటల్లో ఆపరేషన్ చేయించామండి. చేపిస్తే అది సెట్ అవ్వలేదండి. సెట్ అవ్వకపోతే 15 రోజుల దాకా అక్కడే ఉన్నామండి. ఇంకా పేగులు కదలకి రాలా కదలకి రాలా వస్తుందని మెడిసిన్ ఎక్కువ పంపిస్తారండి. అక్కడ మేము ఉండమండి, మేము వెళ్ళిపోతామని చెప్తే బయటికి పంపించేశారండి. మణిపాల్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోమన్నారండి. అక్కడి నుంచి మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోయామండి. మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోతే అక్కడ ఒక 18 రోజులు అక్కడే ఉన్నామండి. ఆపరేషన్ చేశారు మళ్ళీ అమ్మటే. చేస్తే పేగులన్నీ లోపల ముద్దలాగా అయిపోయినాయి, మెడిసిన్ ఎక్కువ పంపించేశారు, అందుకని ఇలా ఉన్నది. చేస్తాకి నా పరంగా అయితే చేశాను, మరి పిల్లోడికి ఎలా ఉంటుందో తెలియదు అని చెప్పారండి.
చెప్పలేమని చెప్పారు.
సర్జరీ చేశాక కూడా మోషన్ పేగు బయటికి పెట్టారండి. బయటికి పెట్టాక మళ్ళీ 3 నెలలు పోయాక మళ్ళీ కొంచెం కోలుకున్నాక మళ్ళీ చేస్తామన్నారండి.
శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే ఆయనేమో సీరియస్ గా నా శాలరీలో కట్ చేయమా, నా శాలరీలో తీసేమ్మా డబ్బులు, మీకు
ఇప్పుడు
మేము లేని వాళ్ళమండి,
కేసు పెట్టుకుంటారా పెట్టుకోండి అని అడుగుతున్నాడండి ఆయన.
ఏం చేయాలో తెలియక అప్పుడు ఇక్కడికి వచ్చేవాడు. చింతమనేని గారి దగ్గరికి వచ్చేవాడు, ఎమ్మెల్యే గారి దగ్గర.
ఎమ్మెల్యే గారు
ఏమన్నారమ్మా సార్?
ఆయన నేను కనుక్కుంటాను, వాళ్ళకి ఫోన్లు చేసి మాట్లాడారండి హాస్పిటల్కి
ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవరు పట్టించుకోలేదండి. సారు చూసి అన్ని నేను చేస్తాను, నా పరంగా నాకు అయిన మటుకు నేను చేస్తానని చెప్పారు.
అని చెప్పారండి చింతమనేని గారు.
Please do like, share, subscribe.